Shri Sathya Sai జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ వారి సహకారంతో జనజాగృతి కదిరి స్వచ్ఛంద సంస్థ వరల్డ్ ఎయిడ్స్ డే నిర్వహించడం జరిగింది. ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డే కార్యక్రమాన్ని పురస్కరించుకుని కదిరి ఆర్డీఓ వెంకట శర్మ, కదిరి ఏరియా ఆసుపత్రి superintendent Vijayalakshmi, doctor Hussain, doctor Nagendra, Kadiri పట్టణ సిఐ నారాయణ రెడ్డి మరియు జనజాగృతి సిబ్బంది భారీ ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమాన్ని పురస్కరించుకుని కదిరి ఆర్డీఓ వెంకట శర్మ మాట్లాడుతూ హెచ్ఐవి బాధితులను అందరినీ ప్రేమించాలని, హెచ్ఐవి అనేది అంటువ్యాధి కాదని, హెచ్ఐవికి కూడా చికిత్స ఉందని, ఈ వ్యాధి ఒక సాధారణ బీపీ మరియు షుగర్ లాంటి చిన్న వ్యాధి అని, ఇలాంటి వ్యాధి బారిన పడిన వారికి హెచ్ఐవి రెండు వేల పదిహేడు యాక్ట్ వీరికి అండగా ఉంటుందని తెలియజేశారు. హెచ్ఐవి రాకుండా అందరూ జాగ్రత్తగా ఉంటారని, ఒకవేళ వచ్చిన ఏఆర్టీ మందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరియు ర్యాలీ కదిరి ఏరియా ఆసుపత్రి నుండి కాలేజ్ సర్కిల్ రోడ్డు దగ్గర వరకు నిర్వహించడం జరిగింది.
అదేమైంది, నిగుడుగా నిప్పులాగా ఇంకొంచెం దాన్ని రెట్టింపు రెట్టింపు దీంతో వ్యాధుల మూలంలో బయటకు వస్తుంది. కాబట్టి ముందు అవగాహన కలిగించాలి. దీని ఒక శాస్త్రీయ పద్ధతిలో, ఒక ఏదైతే మనకి సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి వివాహం అనేది ఎట్లా అయితే ఉన్నదో, ప్రతి కులము మతము జాతులు ఎలా అయితే ఉందో, ఒక వయసు దాటిన తర్వాత మన భారత నిర్దేశించబడిన వయసు ఏదైతే ఇరవై ఒకటి సంవత్సరాలు అబ్బాయిలకి, పద్దెనిమిది సంవత్సరాలు అమ్మాయిలకి ఎలా అయితే ఉందో, తదుపరి వివాహం అనేది అలాగే తప్పదు. వివాహం అయిన తర్వాత దాంపత్య జీవితంలో వాళ్ళ మధ్య సక్రమంగా ఉన్నట్లయితే ఇలాంటివి రావు అనే ఒక భావన రావాలి. అందుకే ఎయిడ్స్ అనేది ఏంటంటే ఒక సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఎస్టీడీ అంటాం. ఇది ఒకటే కాదు, అనేక ఉన్నాయి, గనేరియా, సిఫిలిస్, రకరకాలు. అయితే ఈరోజు ఎయిడ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, ఎయిడ్స్ అనేది ఒక కనిపించని ఒక భయంకరమైన సైలెంట్ కిల్లర్ లాగా ఒక పాకుతూ అనేకమైన వ్యక్తుల్లోకి అది వెళ్ళింది. చాలా మంది ఏమవుతారు అనుకుంటారంటే నాకు లేదు ఉంది అనుకుంటారు. బయట మహారాజుల్లో కనబడతారు, మహారాణుల్లో కనబడతారు, మహామహుల్లో కనబడతారు. వాస్తవికంగా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది ఎప్పటికప్పుడు హాస్పిటల్ వచ్చి టెస్ట్ చేయించుకోవడము, ఒకవేళ ఇలా జరిగినట్లయితే తక్షణమే ఏదైతే ప్రభుత్వాన్ని చేసిన మందుల జాగ్రత్త ఏదైతే ఉంటారో ఉపయోగించుకోవడము, అలాగే ఒక నిర్దిష్టమైన కౌన్సిలింగ్ ద్వారా దాన్ని పోగొట్టుకోవడం ప్రయత్నం చేయాలి. అంతే తప్ప నాకు రాదు, నేను రకరకాల మీరు చెప్తూ ఉంటారు, ఉదాహరణకి పురుషులైతే ఫలానా ఆ, సాధనాలు వాడాలి, స్త్రీలైతే ఫలానా సాధనాలు వాడాలి. ఎన్ని సాధనాలు వాడినప్పటికీ కూడా అక్రమ సంబంధాలు లేదా అనూహ్యమైన సెక్సువల్ ట్రాన్సాక్షన్స్ మైండ్ సెట్ అనేది మారిపోవాలి. అంటే అలాగని ఒకే పురుషుడు ఒక స్త్రీ అనేది ఒక నిబద్ధత జీవితంలో ఉండాలనే ఉద్దేశంలో ఎంతవరకు అయితే న్యాయబద్ధంగా ఉంటుందో, అదే విధంగా జీవన విధానంలో కూడా స్త్రీ పురుషుల మధ్య బంధం నిలవాలన్నా, కుటుంబ వ్యవస్థ నిలవాలన్నా, సామాజిక విలువలు నిలవాలన్నా, వ్యాధులు నిలవ ప్రబలకుండా ఉండి మానవ మానవాళి మరింత సంపన్నంగా ఉండాలనుకున్నట్లయితే ఒక పక్కన స్వయం నియంత్రణతో పాటు క్రమశిక్షణ, స్వయం నియంత్రణతో పాటు కుటుంబ వ్యవస్థ మీద నమ్మకం, గౌరవంతో ఏదైనా సరే ఉన్నట్లయితే పరిపూర్ణంగా మాట్లాడుకోవడము, ఆ యొక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇదో ఇలా జరిగింది, ఇది ఒక తప్పు పరిస్థితి తప్పు చేశాము, మీకు ఏమైనా మార్గం ఉందా అని అడగడం ఇవన్నీ జరుగుతుంది. అంటే అర్థం ఏంటంటే యువత ముఖ్యంగా చాలా మంది పిల్లలకి తెలియదు, అక్షరాస్యులు నిరక్షరాస్యులు కాదు ఈ వ్యాధులు చెప్పాలనుకున్నట్లయితే చాలా మంది పిల్లలకి కానీ పెద్దలకి కానీ తెలియదు. రకరకాలైన పరిస్థితుల్లో ఆ రూపంలోకి వెళ్తారు. మనకు తెలిసిందే, అక్షర నిరక్షరాస్యులు ఎక్కడ ఎక్కువ ఉంటుందో, ఆర్థిక పరిస్థితులు ఎక్కడైతే తక్కువ ఉంటాయో, ఎక్కడైతే గుర్తింపు లేని పరిస్థితి జీవితం ఉంటుందో, ఎక్కడైతే అణగారిపడి ఉన్నామని ఒక భావం వస్తుందో, ఎక్కడైతే తన యొక్క స్థితిని మెరుగుపరుచుకుని కంపారిజన్ అంటే వాళ్ళని జీవించాలనుకుంటారో అక్కడ ఇలాంటి బలహీన పరిస్థితుల వల్ల వాళ్ళు ఇలాంటి తప్పు చేసే అవకాశం ఉంటుంది. ఈ తప్పుల్లోని వాళ్ళ జీవితాలు కూడా మరిగిపోతాయి, ముగ్గిపోతాయి. అనుకోకుండా వాళ్ళు కూడా ఈ ఈ యొక్క వ్యాధికి, ఈ ప్రభా ఈ యొక్క దాన్ని ఏమంటే దుస్థితికి చేరిపోతున్నారు. కాబట్టి అందరికి ప్రజలకి ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేసిన ఏమనగా, నిశ్శబ్దం ఛేదిద్దాం, ప్రతి ఒక్కరు తన ఆరోగ్యం పైన పరిరక్షణ కలిగిద్దాం, కుటుంబ వ్యవస్థను కాపాడుకుందాం, దాంపత్య జీవితం గొప్పతనం తెలియజేద్దాం.